ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ప్రత్యేక పారిశుద్ధ్య పనులకు పట్టణ ప్రజలంతా సహకరించాలి అని మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు తెలిపారు. ఎమ్మెల్యే కోరం కనకయ్య, కమిషనర్ శ్రీకాంత్ చొరవతో జిల్లా కలెక్టర్ 10 లక్షల రూపాయలు ప్రత్యేక పారిశుద్ధ్య పనులకు కేటాయించాలన్నారు. కమిషనర్ శ్రీకాంత్ మాట్లాడుతూ రోజు 2-3 వార్డులకు ప్రత్యేక శానిటేషన్ పనులను కొనసాగించడం జరుగుతుంది అని, పట్టణ ప్రజలు చెత్తరహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్దడంలో సహకరించాలి అని కోరారు.
మాకేం వద్దు, మీరే ఉండండి.
తొలిగలుగు మంచిగా అంతా ఇల్లంతా శుభ్రం కావాలని ముక్కు.
మాకు ఆ పట్టింపు లేదు.
దూరం దూరంగా ఉంటాడు మరి.
పైసలు వచ్చేటట్టున్నావు కదా.
ఇంకేం మరి, చాలు చాలు. గట్టిగా మొక్కు, వచ్చేసరి కూడా ఉండాలని. బాగున్నాయా పెద్దకాయలు?
రాత్రి 10, 11 దాటినాక వచ్చినా నేను వస్తాను.
డబ్బులు ఎత్తానా మళ్ళీ వాళ్ళు నష్టం. పంపులు వచ్చే టైం కదా సార్, కూలింగ్ ఉంటాయి కొంచెం బట్టలు. రివర్స్ పెట్టుకున్నావు, అది ఆశ పెట్టుకోవాలా, చేతులు వణుకుతాను.
సారీ సారీ.
చిన్న తినండి. ఇదంతా అద్దంలా కావాలి, మీ ఇష్టం కుమార్. మళ్ళీ ఫస్ట్ రోజు ఉన్నట్టుందా, లాస్ట్ రోజు కట్టు ఉండాలా?
మనకి ఇంకా జమ కాలే అనుకుంటా. ఇంకా అయిందా?
సుదర్శన్ కోరన్న వాళ్ళ ఇంటి వైపు సార్ ఆ వెనక.
ఓకే. ఫస్ట్ 15th ward అనుకున్నాం, ఇక్కడ ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి
బాక్స్ అయితే అటు నుంచే వస్తారు సార్.
ఎక్కడ మ్యాన్స్టర్ స్కూల్ స్టార్ట్ అయింది.
అదే.
సార్కి అదే చెప్పాను. వర్కర్లను కూడా కాల్ చేస్తున్నా సార్. శంకర్ తర్వాత నువ్వే, డైరెక్ట్ శంకర్ తర్వాత నువ్వే.
నాకు మొత్తం గైడ్.
వెళ్ళొచ్చమ్మా, వెళ్ళండి.
ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి గౌరవ ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారి సమక్షంలో కలెక్టర్ గారిని ప్రత్యేకంగా ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్కు ఫండ్ కావాలని అడగడం జరిగింది. దాంతో కలెక్టర్ గారు మనకు ప్రత్యేకంగా ఈ శానిటేషన్ డ్రైవ్కు ఫండ్ అనేది మంజూరు చేయడం జరిగింది.
అన్నా, ఇటు తిరుగు వాసనా, ఇటు నిలబడన్నా.
దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ జగదాంబ సెంటర్ సమీపంలో ఈ శానిటేషన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ప్రతిరోజు రోజుకు ఒక 2 లేదా 3 వార్డుల చొప్పున అన్ని వార్డులు కూడా పరిశుభ్రంగా అయ్యే విధంగా ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ అనేది చేయడం జరుగుతుంది. మరి ఇల్లందు పట్టణ ప్రజలకు మా విజ్ఞప్తి, మరి మేమన్నీ క్లీన్ చేసుకుంటా వెళ్తా ఉంటే మళ్ళీ మోరీలలో, మురికాలువలలో దయచేసి చెత్త పడేయద్దు. ఎవరు కూడా పారిశుద్ధ వాహనాలకే మీరు చెత్త అందించండి. అందరు రోడ్ల మీద కానీ కాలువల్లో కానీ వేయకుండా పట్టణ ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించాలని కోరడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ముందుగా ఇల్లందు పట్టణ ప్రజలకు పురపాలక సంఘం యొక్క పనితీరు తెలుసు. దాంట్లో సందర్భంగా 5 సంవత్సరాలుగా పట్టణ ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా మా యొక్క పాలక మండలికి సహకరిస్తూ స్వచ్ఛ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడంలో అందరూ కూడా ముందున్నారు. ఇదే సందర్భంలో పాలక మండలి గడుపు ముగుస్తున్న సందర్భంలో గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారు, అదేవిధంగా కమిషనర్ శ్రీకాంత్ గారు ఈ యొక్క ఇల్లందు మున్సిపాలిటీ ఇప్పటికే ఉత్తమ మున్సిపాలిటీగా 5 సార్లు అవార్డు తీసుకున్న సందర్భంలో గౌరవ కలెక్టర్ గారిని కలిసి పారిశుద్ధ్య కార్యక్రమాలు కొన్ని పెండింగ్లో ఉన్నాయి, ఈ చివరి టైంలో ఇల్లందు మున్సిపాలిటీ మళ్ళీ పూర్తిగా చెత్త లేకుండా ఉండే విధంగా తయారు చేయాలని చెప్పి కోరటంతో వారు సుమారు 10 లక్షల రూపాయలు ఇల్లందు మున్సిపాలిటీ కేటాయించడం, దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క ఇల్లందు పట్టణంలో ప్రధానంగా ఉన్నటువంటి బాక్స్ డ్రైన్ కావచ్చు, అదేవిధంగా ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని పూర్తిగా తొలగించేందుకు గౌరవ అధికారుల సహకారంతో రూపకల్పన చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించుకొని ముందుకు పోతా ఉన్నాం. పట్టణ ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి, గత 5 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే సహకరించారో భవిష్యత్తులో కూడా ఇల్లందు మున్సిపాలిటీ అదేవిధంగా చెత్తరహిత మున్సిపాలిటీగా ఉండే విధంగా మీరు సహకరించాలని, సహకరిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. పారిశుద్ధ్య కార్యక్రమం కార్మికులు నిత్యం ఉదయం 5 గంటల నుంచి మొదలుకొని వారు మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ముందుంటా ఉన్నారు. వారికి మీరు అందరూ కూడా సహకరించి గతంలో తడి చెత్త, పొడి చెత్తను ఏ విధంగా అయితే వాహనాలకు అందించారో అదే రీతిలో మీరు ఇప్పుడు కూడా అందించి ఇల్లందు మున్సిపాలిటీని స్వచ్ఛ మున్సిపాలిటీగా ఉంచాలని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నాను. Thank you.